ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ Sathya Sai baba వారు రచించిన రామకథ రసవాహిని ప్రథమ భాగము పితృవాక్య పరిపాలన పదవ ప్రకరణము ఇరవై ఎనిమిదవ రోజు. నేనే పాపము చేసి తిని, ఏ జన్మలో తల్లి బిడ్డలకు ఎడపాటు సలిపితినో కదా. నీకు ఉపనయనము అయినది మొదలు నా కుమారుడు ఏనాడు యువరాజు అవుతాడో అన్న భావము నాలో క్షణక్షణము ఉత్సాహముతో ఎదురు చూచుచుండెను. అట్టి నా కలలు కల్లలాయనా, నా ఆశలన్నీయు అడియాశలైపోయినా, నేను నీ కొరకై చేసిన పూజలు వ్రతములు హోమములు వ్యర్థములయ్యినా నేనెంత పాపినైతిని. నిజముగా ఈ వార్త విని నా గుండె పగలుకున్నదెందులకు? నేనింకా ఎన్ని దుఃఖములు పాలు కావాలనో కదా. నాకు చావు లేదు కాబోలు. ఇంత దుఃఖవార్త వినియు నా గుండె ఆడుచున్నది. ఇంతకు కాలము వస్తేనే చావు కూడాను వచ్చును. నన్ను చూచి ఆ యముడు కూడాను వదిలి వెళ్ళుచున్నాడు కాబోలు. యమలోకమునకు కూడా నేను అర్హురాలను కాను కాబోలు అని హా రామ, ఎంతటి దుర్గతి సంభవించెను నీ క్రిందపడి పొర్లుచూ గుండెలను బాదుకుంటూ విలపించు కౌసల్యను రామచంద్రుడు చూడలేకపోయెను. చుట్టూ చేరిన దాసీల రోదనలు తన చెవులను బ్రద్దలు చేయతొడిగెను. రాముడు ఎవరితోనూ పెదవులెత్తి మాట్లాడక తల్లిని సమాధానము చేయుచు తలను సర్దుచూ నేలలోని మట్టి తల్లి వంటికి తగిలియుండగా దానిని శుభ్రపరచుచు సముద్రములో పాతుకుపోయిన గండశిలవలే అలలు కదలక మెదలక ఉండినట్టులా రామచంద్రుడు శోకమునకు కాని ఆనందమునకు కాని అతీతుడై నిలచియుండెను. పట్టాభిషేకమునకు ఎట్టి తేజస్తో ఉత్సాహముతో సంసిద్ధుడాయనో అరణ్య జీవితమును గడుపుటకు కూడా అట్టి ఉత్సాహముతో తేజస్సుతో సంసిద్ధుడై ఉన్నాడు. రాముడు మహాదీక్షాపరుడన్న మాట కౌసల్యకు కూడాను తెలుసు. రాముడు ఆడిన మాట తప్పడనియు తండ్రి ఆజ్ఞను జవదాటడనీను కూడా కౌసల్యకు తెలుసు. తానికి ఎంత విలపించినను రాముడు వెనుకకు తిరుగుడనియు అరణ్యమునకు తప్పక వెళ్ళుననియు పూర్తిగా తెలుసుకుని రామునికి అడ్డు చెప్పుటకు తాను ఏమాత్రమును ప్రయత్నము చేయక మనసును గట్టి చేసుకుని, నాయన, మన తలరాత ఇట్లుండా ఒకరినని ప్రయోజనముండదు. అన్నియూ మన మేలునకే. దైవ నిర్ణయమును ఎవరునూ కాదనలేరు. నాకేనాడును అయోధ్యలో అంతఃపురములో సుఖము లేదు. నేను అనుభవించను లేదు. నా కుమారుడుండు స్థానమునందే నా సుఖమున్నది. కాన నేనును నీ వెంట వత్తును కొనిపొమ్మని లేవ ప్రయత్నించెను.
అంతలో దాసీలు ఆమెను పట్టుకొని ఆనించుకొని ఓదార్చుచూ కూర్చున్నబెట్టిరి. కౌసల్య మాటలు వింటూ ఆమె బాధను చూస్తున్న లక్ష్మణుడు తన మనసులోని భావములను అణుచుకోలేక మహా ఉగ్రుడై చేతులు కట్టుకుని కౌసల్యాదేవిని చూచుచూ, ఓ పూజ్యురాలా, ఒక ఆడదాని మాటకు లోబడి రాముడు రాజ్యమును వదులుకొని అడవుల పాలు కావటమును నేను అంగీకరింపను, సహింపను. తండ్రిగారు వృద్ధులగుట చేత మనసు స్థిమితము లేక, పైగా విషయలోలుడును అగుట చేత కైకేయి ప్రేరణకు దాసుడై మన్మథ పారవస్యంలో పడి ముందు వెనక యోచించక ఏదైనా ఆజ్ఞాపించగలడు. అట్టి ఆజ్ఞలనన్నింటినీ మనము పాటించరాదు. నిత్యానిత్య పరిజ్ఞానము లేని స్థితిలోనున్న రాజు రాజు కాజాలడు. అట్టి వారి ఆజ్ఞ ఆజ్ఞ కాజాలదు. కాకున్నా రాజ్యములో కూడాను ఉండక అడవులకు వెళ్ళగొట్టవలసినంత మహాపరాధము రాముడు ఏమి చేసెను? రామునికి శత్రువులు కాని అపరాధములు చేసి శిక్ష అనుభవించుచున్న కిరాతకులు కానీ లేరు. అట్టివారు సహితము రాముని చూపునందైనను దోషారోపణము చేసి ఎరుగరే. ఏ ఒక్కరును ఏ ఒక్క దోషము ఎన్నడూనూ రామునకు ఆపాదించి ఎరుగరే. అటువంటి నిరపరాధిని, నిర్మల చిత్తుని, పవిత్ర పురుషుని అడవులకు వెళ్ళుగొట్టుటలో ఏ రాజునకు అధికారము లేదు. రాముడు రుజువర్తనుడు, జితేంద్రియుడు, ఎట్టి శత్రువులనైనను ఆదరించును. అట్టి సుపుత్రుని ఎట్టి తండ్రి అయినను అడవులకు వెళ్ళగొట్టునా? అందులో మహాధార్మికుడు, పవిత్ర వీరుడు, సర్వధర్మ ప్రవర్తనుడు అయిన రాజు ఇట్లు ఆజ్ఞాపిస్తాడా? దీనిని పట్టిచూడా దశరథునకు మతిభ్రమణమై ఉండవచ్చును, లేదా మన్మథ పరవశుడై ఉండవచ్చు. ఈ రెండు స్థితులలో ఉన్నవారి ఆజ్ఞ ఆచరణ యోగ్యము కాజాలదు. పిచ్చివాని వలె, ఏమీయూ తెలియని పిల్లవాని వలె ప్రవర్తించుచున్న రాజు మాటలను మన్నించనవసరము లేదు. రాజనీతిని మరచి, లోకరీతిని విడిచి, పుత్రవాత్సల్యమునకు స్వస్తి చెప్పి ఉన్మత్తుడై చిత్తమును స్వేచ్ఛగా వదిలి సంచరించే దశరథుని ఆజ్ఞను ఆజ్ఞగా పాటించుటకు నేను అంగీకరింపను అని అంటూ రాముని వైపు తిరిగి చేతులు కట్టుకొని, రామా, నన్ను మన్నింపుము. ఈ విషయము ఇతరులకు తెలిసే లోపలనే నీవు రాజ్యాన్ని స్వాధీనము చేసుకొనుము. నేను ధనుర్ధరున్నయి నీ వెంట ఉందును. నా ధనస్సు పూజించుటకై లేదు. అయోధ్య నగరమున నిన్ను ఎదిరించేవారిని దండించుటకే ఈ ధనస్సు ఉన్నది. అట్లు ఎదిరించువారు అయోధ్యలోనే కాదు, ఎందెందునూ లేరు. అట్లు కాక నిన్ను ఎదిరించటమే జరిగినా నా ఈ తీక్షణ బాణములకు ఈ మహానగరము నిర్మానుష్యమై పోగలదు. వేయేటికి భరతుడు అతని హితమైన కోరే ఇంకా ఎవరైనా కాని నా మీదకు వచ్చునట్లయినా వారలనందరినీ నాశనము చేతును. కైకేయి ప్రోత్సాహము వలన దశరథ మహారాజే శత్రుత్వము వహించి మనపై వచ్చినా ఆయనను కూడాను లెక్క చేయును. ఆయనను బంధించి చెరసాల యందు ఉంచుదును అని ఇంకా ఏమేమో చెప్పబోచున్న లక్ష్మణుని చూచి రాముడు, లక్ష్మణ, మాటలు మితిమీరుచున్నవి. నా ఇష్టమును ఎవరునూ కాదనలేరు. నా సంకల్పమును ఎవరూ మార్చలేరు. నేను అడవికి వెళ్ళక తప్పదు. నాపై గల ప్రేమతో నీవు నా ఎడబాటును భరించలేక ఇట్లు మాట్లాడుతున్నావు. శాంతము సర్వమునకు రక్ష. నీవు శాంతము వహించు. తండ్రిని కాని సోదరుడైన భరతుని కాని ద్వేషించకు. వారు పవిత్రులు, నిర్మల చిత్తులు. కైక కూడాను పరమ పవిత్రురాలు, పూజ్యురాలు. ఆమె కోరిన కోరిక యందు కూడా ఎట్టి దోషమును లేదు. తన కొడుకైన భరతుని కంటెను నన్ను అధికముగా ప్రేమించెను, చింత చేర్చెను, ఆదరించెను, ఆడించెను, ఆనందించెను. అట్టి దేవి ఈనాడు అట్టి లోకవిరుద్ధమైన కోరికను కోరినదన్నా ఇందులో ఏదో ఒక అంతరార్థము లేకపోలేదు. ఇది దైవ నిర్ణయమే కాని పురుషాకారము ఏమాత్రమును లేదు. శాంతమును వహించి ముందు జరగవలసిన దానిని విచారించమని బోధించెను. అంత లక్ష్మణుడు రామునకు నమస్కరించి, రామా, నీకు కావలసిన రాజ్యమును ఏ హేతువు వలన కైకేయీదేవి తన కుమారునకు కట్టబెట్టదలుచును? ఏ ధర్మమును ఏ బలమును చూచుకొని అట్లు చేసెను? జ్యేష్ఠపుత్రునికి లేని అధికారము ఏ పుత్రునికున్నది? మీరు పితృప్రేమచే ఇట్టి మూర్ఖపు ఆజ్ఞలను సహితము శిరసావహించుతున్నారు. కానీ మీరెన్ని చెప్పినను నేను సమ్మతింపను అని కౌసల్య వైపునకు తిరిగి, ఓ దేవి, నేను నిజముగా రామానురక్తుణ్ణి, సత్యప్రమాణము చేసి చెప్పుదును. రాముని విడిచి నేనొక నిమిషము కూడాను నిలువను. రామునికి ఒకవేళ రాజ్యకాంక్ష లేక అడవుల యందో నివసించుట ప్రీతిగా తోచినా నేను కూడా అతనితో వెళ్ళుదును. అతని అడుగుజాడలను అనుసరింతును. అతనికి నీడవలే తోడుందును. అతడు ఆజ్ఞయే చేసిన మండుటగ్నిలోనైనను ఆనందముతో దుముకుదును. రామాజ్ఞ తప్ప అన్యుల ఆజ్ఞను నేను చెవియందైనను వేయను. అమ్మా, మీ దుఃఖమును నే చూడలేను. మీకు కుమారుడైన రామచంద్రుడు నాకు ప్రాణముతో సమానము. అట్టి ప్రాణమును వీడి ఉండుటకు ఎట్టివాడును అంగీకరించడు కదా అని లక్ష్మణుడు చెప్పుచున్న పలుకులు కౌసల్యకు కొంత శాంతిని చేకూర్చినవి.
లక్ష్మణుని తల నిమురుచూ, కుమారా, నీ ప్రేమ నన్ను ఎంతనో సంతోషపెట్టుచున్నది. నాకు నీ వచనములు మహాబలమును అందించుచున్నవి. నీ బోటి సోదరుడు లోకమున అరుదు. ఇట్టి పుత్రరత్నములను కన్న తల్లులు మహాపవిత్రులని లోకులు తలంతురు కాని మేమెంత పాపము చేసితిమో ఈ బాధ మాకు తప్ప అన్యులకు అర్థము కాదు. రాముడు తన పట్టును వీడడు, అతనికి వెళ్ళక తప్పదు. కాన నన్ను కూడా మీతో కొనిపొండు అని విలపించినది. లక్ష్మణుణ్ణి చూస్తూ రామచంద్రుడు, తమ్ముడా, నీకు నా మీద ఎంత అనురాగమున్నదో నేను ఎరుగుదును. నీ పరాక్రమము, బలము, ప్రభావము కూడాను నాకు తెలియనిది కాదు. సత్యస్వరూపములు తెలుసుకొనలేక తల్లి అయిన కౌసల్య మహాదుఃఖము అనుభవించుచున్నది. అంతేకాక కన్న కడుపగుట చేత ఇట్టి బాధ సహజమే. కాని సకల పురుషార్థములకు ధర్మమే మూలము. ధర్మము సత్యము మీదనే నిలిచి ఉన్నది. సత్యము లేక ధర్మము నిలవచాలదు. సత్యధర్మములు రెండును అవినాభావ సంబంధము కలవి. పితృవాక్య పరిపాలనచే నాకు ఇప్పుడు సత్యధర్మములు రెండును సమకూరుతున్నవి. తల్లికి కాని తండ్రికి కాని పెద్దలైన గురువులకు కాని మాట ఇచ్చిన తరువాత ధార్మికుడైన వాడు ఎవడునూ తప్పడు, తప్పకూడదు. అందువలన పితృఆజ్ఞను నేను అతిక్రమించను. నన్ను ఆజ్ఞాపించినది కైకేయి కాదు, పితృఆజ్ఞను ఆమె నాకు అందించినది. అట్లు అందించుట అతని సన్నిధి అందే కనుక దానిని శిరసావహించవలసినదే. అట్లు పితృఆజ్ఞయే కాకుండినా కైకేయీదేవి పితృఆజ్ఞగా నాకు తెలుపుచుండినప్పుడు తండ్రి ఇది నా ఆజ్ఞ కాదని చెప్పుచుండవచ్చును కదా. అట్లు చెప్పక ఊరక విలిపించుచుండెను కనుక ఆయన అంగీకరించినట్లే. కాన నేను నా సంకల్పమును మార్చుకొనను, మార్చుకొనుటకు వీలు లేదు. నీవు ఊరక భయంకరమైన క్షత్రియ ధర్మము మీదకి నీ బుద్ధిని పోనీయవద్దు. కౌర్యము వీడి నా పద్ధతిని అవలంబింపుము అని చెంతకు వెళ్ళి విచారముతో కృంగిపోవుచున్న అతని వీపును నిమిరి పరమశాంతముతో ప్రేమవచనములతో ఓదార్చుటకు పూనుకొనెను. తరువాత తల్లి అయిన కౌసల్య వైపును చూచుచూ, అమ్మా, నా తలంపునకు అడ్డు తగిలి నా వ్రతమును భంగపరచవద్దు. నేను ఏది ఎట్లు జరిగినను అరణ్యమునకు పోక తప్పదు. నీవు ప్రేమతో అనుమతించి పంపుము, ఆశీర్వదించుము అని మోకాళ్లపై వంగి నమస్కరించుతున్న రాముని చూచి తల్లి కుమిలిపోవుచూ దుఃఖమును మృంగుచూ రాముని వీపున చేతులుంచి బోరున ఏడ్చుచుండుట రాముడు భరించలేక తల్లి పాదములు పట్టి, అమ్మా, నా మాట పరమసత్యము. వనవాసమునందు నాకెట్టి ఇక్కట్లను సంభవించవు. అత్యంత ఆనందముగా సుఖముగా ఈ పదునాలుగు సంవత్సరములు గడిపి తిరిగి నేను తమ సన్నిధికి వచ్చి వ్రాలగలను, తమ అభిష్టములు నెరవేర్చగలను. అమ్మా, దశరథుని ఆజ్ఞను నేనే కాదు, నీవు, లక్ష్మణ, సుమిత్ర, భరత శత్రుఘ్నులు సహితము నెరవేర్చవలెను, శిరసావహించవలెను. ఇదియే సనాతన ధర్మము. తల్లి, మరొక మనవిని మన్నించవలెను. నా కొరకై ఏర్పర్చిన సమకూర్చిన సంభారములను నీవు సంతోషముగా సమాన ప్రేమతో భరతుని రాజ్యాభిషేకమునకు ఇచ్చివేయవలెనని ప్రార్థింతును. నాకు అరణ్యరాజ్యమును అప్పచెప్పెను. అయోధ్య రాజ్యమును భరతునకు అందించెను. ఎవరెవరి బాధ్యతను వారు నిర్వర్తించుటయే పరమధర్మము. కర్తవ్యమును నిర్వర్తించక కఠినమని తలంచుట పుత్రునకు సరికాదు. తల్లి అయిన నీవు రాముడన్నను భరతుడన్నను భేదము లేక ఇరువురి బాధ్యతలను సక్రమముగా కొనసాగించుచుండుదునని ఆశీర్వదించుటే నీ విధి అనెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.